Audio Jungle.
Marpalli మండలం పట్లూరు గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేతుల మీదుగా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరగనుంది అని గ్రామ పెద్దలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ whip Patnam Mahender Reddy, M P Konda Vishweshwar Reddy, M L C Addanki Dayakar, Osmania university professor Kasim, మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యే ఆనంద్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమ వివరాలు అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు బండు పృథ్వీరాజ్, మాజీ సర్పంచ్ అశోక్, పట్లూరు గ్రామ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వికారా ప్రజలందరి వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలియజేయడం అనేది ఏమనగా, వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల్ గ్రామం పట్లూర మూడవ తారీఖు ఆదివారం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రోజున అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ రావాల్సిందిగా అంబేద్కర్ యువజన సంఘం పట్లూరు నుంచి అధ్యక్షునిగా పృథ్వీరాజ్గా, అదేవిధంగా అధ్యక్ష కమిటీ అందరి నుంచి కోరుతున్నాం. అదేవిధంగా దీనికి ముఖ్య అతిథులైనటువంటి శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన విశ్వేశ్వర రెడ్డి సార్ గారు, ఎంపీ విశ్వేశ్వర రెడ్డి సార్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ సార్ గారు, అదేవిధంగా ఓయూ ప్రిన్సిపల్ అయినటువంటి కాశీం సార్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మెతుకు ఆనంద్ సార్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, అనేక మంది కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ ఆదివారం మూడు తారీఖు ఎనిమిదో నెల ఇరవై ఐదు రోజున అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి విగ్రహ ఆవిష్కరణని విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణలో ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలోనే మూడవ అతిపెద్ద విగ్రహాన్ని మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో మనం విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఆదివారం రోజున అందరూ కూడా వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయగలరని అంబేద్కర్ యువజన సంఘం నుంచి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా అందరికీ, వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా యొక్క పట్లూరు గ్రామ అంబేద్కర్ యువజన సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడవ తేదీ రోజున పట్లూరు మర్పల్లి మండల్ పట్లూరు గ్రామంలో జరిగే విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా నుంచి అందరూ ముఖ్య అతిథులైనటువంటి మన శాసనసభ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారు, అదే మాదిరిగా మన విప్ అయినటువంటి మహేందర్ రెడ్డి సార్ గారు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, చేవెళ్ళ మన పార్లమెంటు సభ్యులు అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ గారు, మరి ప్రిన్సిపల్ అయినటువంటి ఓయూ ప్రిన్సిపల్ అయినటువంటి కాసిం సార్ గారు, అదే మాదిరిగా మన చంద్రశేఖర్ మాజీ ఎమ్మెల్యే గారు, మెతుకు ఆనంద్ సార్ గారు, మరి చాలామంది పెద్దలు ఈ యొక్క కార్యక్రమ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అదే మాదిరిగా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. మా పట్లూరు గ్రామంలో జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవాల్ చేయవలసిందిగా మరొకసారి తెలియజేస్తూ అంబేద్కర్ యువజన సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా మా పట్లూరు గ్రామ ప్రజల తరపు నుంచి, అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి వికారాబాద్ యొక్క నియోజకవర్గ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, ఆగస్టు మూడవ తారీఖున పట్లూరు గ్రామం లోపల నూతనంగా నిర్మించినటువంటి అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి విగ్రహ ఆవిష్కరణ ఉండడం వలన తెలంగాణ శాసనసభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ దయాకర్ సార్ గారు, ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రధానాచార్యులు రచయిత వక్త కాసిం సార్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా వికారాబాద్ శాసన మాజీ శాసనసభ్యులు మెతుకు ఆనంద్ సార్ గారు, వికారాబాద్ మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు చంద్రశేఖర్ సార్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి వికారాబాద్ జిల్లా ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క ఆవిష్కరణ మహోత్సవాన్ని విజయవంతంగా చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క గ్రామంలో ఈ విగ్రహం నెలకొల్పడానికి కొంత చరిత్ర కూడా ఉంది. ఈ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ లోపల పట్లు పట్లూరులో ఉన్నటువంటి విగ్రహం తొంభై ఒకటిలో నెలకొల్పడం జరిగింది మా పెద్దలు పూర్వ వ్యవస్థాపకులు. అప్పుడు వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక విగ్రహం అయితే పట్లూరులో రెండో విగ్రహం తప్పితే మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ విగ్రహం లేనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మా పట్లూరులో నెలకొల్పినటువంటి విగ్రహము యావత్తు మన తెలంగాణ రాష్ట్రంలోనే మూడు లేదా నాలుగు అతిపెద్ద విగ్రహంగా నెలకొల్పడం మా పట్లూరు నిజంగా పూర్వ జన్మలో పుణ్యం చేసుకున్నటువంటి అవసరం ఉన్నట్టున్నది. మా ఊర్లో అన్ని పండగలు కూడా, మందిరాలు కూడా, విగ్రహాలు కూడా, ప్రతిదీ కూడా ఈ యొక్క రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గ్రామం మా పట్లూరు గ్రామం. కాబట్టి పట్లూరు గ్రామం లోపల ఏది చేసినా కొంత అందరికీ ఆదర్శంగానే ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మా పట్లూరు గ్రామం లోపల నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మీరందరూ వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పట్లూరు గ్రామ ప్రజల తరపు నుంచి, అంబేద్కర్ యువజన సంఘాల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆగస్టు మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండున్నర గంటలకు మా పట్లూరు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత, పేదల పెన్నిది అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అతిపెద్ద విగ్రహావిష్కార ఆవిష్కరణ కార్యక్రమాన్ని మా యువకులు, ముఖ్యంగా అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరూ కలిసి పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే పట్లూరు గ్రామం అంటే ఒక మారుమూల ప్రాంతం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా గ్రామంలో అప్పుడు అంబేద్కర్ యువజన సంఘం ఏర్పాటు చేసి, మరి అప్పటి యువకుల ఆలోచనతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గ్రామం పెద్దగా ఉంది, అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కొద్దిగా పెద్దగా ఏర్పాటు చేసుకోవాలని అందరం కూడా ఆలోచన చేసి, ముఖ్యంగా అంబేద్కర్ యువజన సంఘ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర పెద్దలు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే విధంగా వీళ్ళు ప్రణాళిక రూపొందించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విప్ అయినటువంటి మహేందర్ రెడ్డి సార్ గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ సార్ గారు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి కాసిం సార్ గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు నాయకులకు పార్టీల రహితంగా ఆహ్వానించడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వా భాగస్వాములై జయప్రదం చేయాలని మీ అందరితో మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా పట్లూరులో జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రక్కన గతంలో అక్కడ అంబేద్కర్ యువజన సంఘము భవనం ఉంది, దాని పక్కనే ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చి అందరూ కూడా దీన్ని దీన్ని విజయవంతం చేయాలని మీ అందరితో ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా యువకులు అందరూ కూడా కలుపుకొని మా గ్రామంలో వివిధ సంఘాలను, వివిధ పార్టీ నాయకులను అందరిని కలుపుకొని అంబేద్కర్ అంటే అందరి వాడు అనేటువంటి ఒక మెసేజ్ను అందరికి ఇచ్చే విధంగా వాళ్ళ కార్యక్రమం రూపొందించడం చాలా ఆశించదగ్గ విషయం. కాబట్టి పార్టీలకు రహితంగా అందరూ కూడా ఆహ్వానం అందినా అందకపోయినా అంబేద్కర్ అంటే ఒక పేదల పెందింది కాబట్టి ఆయన సూచించిన రాజ్యాంగ ఆధారంగానే ఈరోజు మనం అందరం కూడా బీసీలు కానీ దళితులు కానీ వెనుకబడినటువంటి వాళ్ళందరూ కూడా మనము పదవులు పొందగలుగుతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కూడా అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీలో పొందుపరిచినటువంటి అంశం ఆధారంగానే ఈరోజు తెలంగాణ కూడా సాధ్యమైంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని మరి మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఈ దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మా పట్లూరు గ్రామం అయితే మూడవ స్థానంలో ఉందని మా యువకులు చెప్తా ఉన్నారు. కాబట్టి మేము చాలా గర్వపడుతున్నాం. అలాంటి పెద్ద కార్యక్రమాన్ని రూపొందించినటువంటి ముఖ్యంగా యువకులకు అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షులు పృథ్వీరాజ్ అయిన వాళ్ళు చాలా కష్టపడుతూ చూస్తున్నాం. గత రెండు సంవత్సరాల నుంచి చాలా మంచిగా కార్యక్రమాన్ని రూపొందిస్తున్నందుకు మరి వారికి అభినందిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కానీ అందరితో ప్రార్థన చేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.